Tollywood ఇండస్ట్రీలో థియేటర్లలో రిలీజ్ అయ్యే అన్ని సినిమాలకి సెన్సర్ ఉంటుంది. మితిమీరిన శృంగార దృశ్యాలకి, పబ్లిక్గా మాట్లాడుకోలేని మాటలని సెన్సర్ బోర్డ్ సెన్సర్ కట్లంటూ కత్తెరలేస్తుంటుంది. ఫ్యూచర్లో టీవీ కార్యక్రమాలపై కూడా సెన్సర్లు పడే అవకాశం మన టీవీ సెలబ్రిటీలు, స్పెషల్గా కొందరు యాంకర్లు కల్పిస్తున్నారు. సెన్సర్ కట్ పడాల్సిన టీవీ షోస్ లిస్ట్లో మొదటి పేరు పటాస్ అవ్వడం కరెక్ట్ అని చాలా మంది సినీ జనం భావిస్తున్నారు. Ravi శ్రీముఖిలు యాంకరింగ్తో పాటు ఈ హోస్ట్ చేసే పటాస్ షోలో అప్పుడప్పుడు కొన్ని శృంగారం పలికించే సీన్లు ఆన్ ఎయిర్లో ఒకరికొకరు ముద్దులు పెట్టేసుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. రీసెంట్గా ప్రసారమైన పటాస్ ఎపిసోడ్లో Ravi శ్రీముఖిలు ఆల్మోస్ట్ కిస్ చేసుకున్నంత పనిచేశారు, హక్ చేసుకున్నారు కూడా. అఫ్కోర్స్ అది ప్రోగ్రాంలో భాగంగానే అనిపించినా సీన్ చూస్తే కావాలనే చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఈ ప్రోగ్రామ్ కాన్సెప్ట్ నుండి ఎప్పుడూ డైవర్ట్ అవుతూనే ఉంటుంది. ఎక్కువ శాతం అడల్ట్ కామెడీలా తయారవుతుంటుంది. ముందు ముందు ఈ ప్రోగ్రామ్ టైమింగ్ని అర్ధరాత్రులకు, అదే రాత్రి 12 గంటలకు మారిస్తే బెటర్ అని చాలామంది పెద్దలు అభిప్రాయపడుతున్నారు. యూత్ పక్కదారి పట్టకుండా కరెక్ట్ కాన్సెప్ట్లని రైట్ టైంలో చూడగలుగుతారు. ఇలాంటి ప్రోగ్రాంలని అర్ధరాత్రులకు పెడితేనే బెటర్ అని చాలామంది పెద్దలు అభిప్రాయపడుతున్నారు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.